హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ జనవరి రెండవ తారీఖు. సో నిన్న ఎంత మనోస్థిత బలం ఉన్నా కానీ, స్థిరత్వం ఉన్నా కానీ ఈ న్యూ ఇయర్ ఫంక్షన్ అనే దాన్ని అవాయిడ్ చేయలేరు. ఎందుకంటే చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ కూడా ఉత్సాహభరితంగా ఉంటారు కాబట్టి మీకు కూడా బహుశా నిన్న డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుంది. ఉండాలని రూల్ ఏం లేదు కానీ అయ్యి ఉంటుంది. సో ఆ సందర్భంలో నిన్నటి ఈనాడు పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఈ ఆర్టికల్ని ఏదైతే నా వాల్ పేపర్గా ఉందో ఈ ఆర్టికల్ని మీరు చూసి ఉండకపోవచ్చు. చూసి ఉన్నా దానికి యాడ్ చేస్తూ మరికొన్ని పాయింట్స్తో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నూతన సంవత్సరము అనేది ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎగతాళి పదంగా కూడా వాడతారు. నసీరుద్దీన్ షా అహ్మద్ అనే రాజ్యాంగ నిపుణుడు మన రాజ్యాంగంలో ఉన్నటువంటి పార్ట్ ఫోర్లోని ఆదేశ సూత్రాలని నూతన సంవత్సరపు తీర్మానాలు అన్నాడు. అంటే న్యూ ఇయర్ రిజర్వేషన్ అంటే న్యూ ఇయర్ రిజల్యూషన్స్ అంటే ఏమిటి, ఎందుకన్నాడు? It's a positive sign or vibrating negative side? Definitely negative side. ఎందుకు అంటే మనం నూతన సంవత్సరపు తీర్మానాలు అనేవి ఆ ఒక రోజు, ఆ రెండు రోజులు, ఆ వారము మహా అయితే గట్టి పట్టుదల కలిగిన వాళ్ళైతే ఒక నెల పాటు దాన్ని అమలు చేస్తారు, మిగతాది వదిలిపారేస్తారు. అంటే ఏవైతే మనము అమలు చెయ్యమో వాటిని నూతన సంవత్సరపు తీర్మానాలుగా భావిస్తారు అనేది విమర్శ. సరే, ఇటువంటి నేపథ్యంలో మీలో చాలామంది ఎలాగైనా ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని కసిగా న్యూ ఇయర్ రిజల్యూషన్ అనమంటారా, వద్దులేండి, ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అందులోనూ ఫ్రెషర్స్ చాలామంది ఈ ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలని పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. ఏజ్ బార్ అయిపోవటం, ఇతరత్ర అంశాల వల్ల చాలామంది సీనియర్లు అవకాశాన్ని కూడా కోల్పోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో అసలు ఎలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు ఈ కాంపిటేటివ్ పరీక్షల్లో, అది A P P S C, T S P S C, U P S C, S S C, R R B అని కాదు, ఓవరాల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ విజయం సాధిస్తారు అంటే మీరు విజయం సాధించాలి అంటే ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి అనే ఎజెండాతో ఈ ఆర్టికల్ రాయటం జరిగింది. సో మీరు ఫ్రెష్ ఉద్యోగులైనా, ఫ్రెష్ ఉద్యోగార్థులైనా, ఇప్పటికీ అనేక సార్లు పరీక్షలు రాసి విఫలమైన అభ్యర్థులైనా, లేక మీకు వచ్చిన ఫలితాన్ని, విజయాన్ని మరింత అప్గ్రేడ్ చేసుకోవాలని ఆశిస్తున్న అభ్యర్థులైనా, డెఫినెట్గా జనవరి ఫస్ట్ ఈనాడులో పబ్లిష్ అయిన ఈ ఆర్టికల్ని చదవటం ద్వారా మీకు ఉండే అనేక అపోహలు దొరుకుతాయి, ఆలోచన పెరుగుతుంది. తద్వారా రాబోయే అనేక రకాల నోటిఫికేషన్లని పరీక్షించుకుని అదృష్టాన్ని, ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఈ ఆర్టికల్ని వినియోగిస్తూ నేను ఈ వీడియో చేయబోతున్నాను. కాబట్టి మీలో ఆ లక్షణాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని దృఢంగా నమ్మండి, పరిశీలించుకోండి. లేకపోతే ఏమైనా వాటిని సంతరించుకోగలరా అని ఆలోచించండి. ఒకవేళ సంతరించుకోలేకపోతే ఈ ఫీల్డ్ వదిలేయండి, అంతే. As simple as that. Okay, right. So friends, అక్కడ పరిశీలించండి. ఈ ఆర్టికల్ని మీకు షేర్ చేయటం జరిగింది. దీనిలో నేను మొట్టమొదటి చెప్పేది ఏంటంటే, ఇదేదో అచ్చు బొమ్మలాగా, ఓకే, ఒకసారి పరీక్షించుకుని మన లక్ లక్ ఉందో లేదో చూసుకుని మరో ఫీల్డ్లోకి వెళ్దామనే ఆలోచన వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పనికిరారు. సో ఎందుకు అంటే ఈ పోటీ పరీక్షల్లో లక్షలాది మంది పోటీ పడుతుంటారు కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు సామర్థ్యాలున్న తప్పులు చేయటం వల్ల మీరు ఈ ఉద్యోగాన్ని మిస్ అవుతూ ఉండొచ్చు. కాబట్టి ఇదేదో ఒక లాటరీ అట్లా వేద్దాము, వస్తే వస్తుంది, లేకపోతే నా సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకో, నా మార్కెటింగ్ ఫీల్డ్లోకో, నా ఫైనాన్స్లోకో, లేదా మా డిఎస్సి వస్తే డిఎస్సిలోకో ఇలా అనుకుని మాత్రం దిగవద్దు. దిగేటప్పుడే హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ one year, two years, three years అని ఒక నిర్దిష్ట ప్రణాళికను ఏర్పాటు చేసుకుని కష్టపడితే తప్ప ఈ ఉద్యోగాల్లో గెలిచే అవకాశాలు తక్కువ. Be fair, okay. అలాగే ముఖ్యంగా సివిల్ సర్వీస్ లాంటి ఎగ్జామ్లో మొదటి ఐదు సార్లు మూడు సార్లు కనీసం స్క్రీనింగ్ క్వాలిఫై అవ్వని అభ్యర్థులు కూడా ఐఏఎస్లు అయిన సందర్భాలు ఉన్నాయి. అంటే మొదట అన్నిసార్లు స్క్రీనింగ్ క్వాలిఫై కానివాడు ఏ విధంగా సక్సెస్ అవుతాడని అంత కాన్ఫిడెన్స్ పెంచుకోవచ్చు. అదే ఈ పోటీ పరీక్షల్లో ఒక లక్ ఫ్యాక్టర్ అనేది ఎప్పుడూ కూడా మన మీద ప్రభావాన్ని చూపుతుంది. నేను అందుకే చెప్తాను, సీరియస్గా ఎఫర్ట్స్ పెట్టి పోటీ పరీక్షల్లో ఫెయిల్ అయితే అది వాడి తప్పు కాదు. అలాగే లక్ ఫ్యాక్టర్ నమ్ముకుని దిగి నాకు ఉద్యోగం రాలేదు అంటే ఖచ్చితంగా వాందే తప్పు. కాబట్టి ఇక్కడ సివిల్ సర్వీస్ లాంటి ఎగ్జామ్లో కొన్నిసార్లు ఏడు అటెంప్ట్లు కూడా ఇచ్చిన అభ్యర్థులు ఉంటారు, ఏడు సంవత్సరాలు చదివిన అభ్యర్థులు ఉంటారు. అందువల్ల ఒక ప్రయత్నంతో నాకు ఉద్యోగం రావాలి అనుకునే వాళ్ళు ఈ ఫీల్డ్కి పనికిరారు. ఓకే, ఈవెన్ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కావచ్చు, స్టాఫ్ సెలక్షన్ కావచ్చు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఎగ్జామ్స్ కావచ్చు, నెంబర్ ఆఫ్ టైమ్స్ రాయటం ద్వారానే వాళ్ళ యొక్క ట్రెండ్ అనే దాన్ని పసిగట్టగలుగుతారు. అప్పుడు మీకు తెలియకుండానే ఆ ట్రెండ్కి అనుకూలంగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. అఫ్ కోర్స్ గుడ్ మెంటార్షిప్ ఉంటే మీరు ట్రెండ్ని ఈజీగా ఫేస్ చేయగలుగుతారు. కాబట్టి మీకు తక్కువ టైంలో ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి పరీక్షలు తీసుకుంటే అది ఒక పంచవర్ష ప్రణాళిక లాంటిది. మీ యవ్వనము, మీ ధనము, మీ కాలము అన్నిటినీ తాకట్టు పెట్టాల్సిందే. There is no option. అది ఎప్పుడు జరుగుతాయో ఎవరికి తెలియవు. ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాదు, అన్ని చోట్ల అలాగే ఉంది. యూపీఎస్సీ లాంటిది నిరంతరం జరుగుతూ ఉన్న ఆర్ఆర్బి, బిఎస్ఆర్బి లాంటివి దేశవ్యాపిత పోటీ వలన ఎక్కువసార్లు రాయాల్సి వస్తుంది. గ్రూప్ వన్ టూ లాంటి పరీక్షల విషయానికి వస్తే అవి సకాలంలో జరగనందువలన ఈ లోపల అనేక ప్లాన్ బీలు ఏర్పాటు చేసుకుని చేయాలి. ఇది ఇది ఒక పాయింట్ గమనించండి. అలాగే రెండో పాయింట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ కర్సర్ మూవ్ అయ్యే చోట నిరంతర విస్తృత అధ్యయనము అవసరము. నేను అనేక సందర్భాల్లో చెప్తాను, ఆ నిన్న జనవరి ఫస్ట్ ఈ ఒక్క రోజుకు రిలాక్సేషన్, మొన్న సలార్ రిలీజ్ అయింది, మళ్ళీ గుంటూరు కారం రాబోతుంది అని ఇలాంటి ఎంటర్టైన్మెంట్లని కూడా కన్సిడరేషన్ చేసుకుంటూ అది ఇది ఇవి అవి అన్నీ కావాలంటే మాత్రం ఇలాంటి పరీక్షల్లో సక్సెస్ సాధించడం కష్టం గవర్నమెంట్ ఉద్యోగాల కోసం. కాబట్టి మీరు దీనికి ఒక నిరంతరం daily five to six hours చదువుతూనే ఉండాలి. నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఫోర్టీన్ సిక్స్టీన్ అవర్స్ చదవాలి. ఇలా ఇదే శ్వాస ఇదే ధ్యాస అన్న రీతిలో చదివిన అభ్యర్థులకు మాత్రమే ఇక్కడ సక్సెస్ వస్తుంది. నేను ఇంకొకటి కూడా చెప్తాను, మీ అకాడమిక్ ఎగ్జామ్స్ ఇలాంటి వాటి వల్ల పెద్ద దాన్ని ప్రామాణికంగా తీసుకుని ఈ పరీక్షల్లో మేము క్వాలిఫై అవుతాం, మేము క్వాలిఫై కాము అని మాత్రం నిర్ణయం తీసుకోబాకండి. ఓకే, అంటే దాని అర్థం ఏంటి అంటే మీరు నిరంతరం మీ సిలబస్ అంశాలని అప్డేట్ చేసుకుంటుండాలి. అలాగే సిలబస్ అంశాల వేరియస్ అంశాల మధ్య ఉండే లింకేజీని గమనించుకుంటూ ఉండాలి. అదే group one, U P S C, civil service లాంటి ఎగ్జామ్స్ అయితే ఎప్పటికప్పుడు రైటింగ్ ప్రాక్టీస్ ఉండాలి. అలాగే ఈ బ్యాంకింగ్, ఎస్ఎస్సి, ఆర్ఆర్బి లాంటి పరీక్షలు అయితే తప్పనిసరిగా ప్రాక్టీస్ ఎక్కువ ఉండాలి, షార్ట్ కట్స్ ఎక్కువ తెలియాలి. మీకు ఒక సీక్రెట్ ఏమిటి అంటే మీరు గనక ఒక ముప్పై నలభై ఓల్డ్ పేపర్లు గట్టిగా ప్రాక్టీస్ చేసి అందులో ఉన్న ప్రశ్నలన్నీ గుర్తుపెట్టుకోగలిగితే చాలా ఈజీగా ఒక థర్టీ పర్సెంట్ బిట్స్ని ఆన్సర్, అంటే అదే రూపంలో ఉండకపోవచ్చు, క్వశ్చన్స్ అటు ఇటు ఇటు అటు మార్చి ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. అందువల్ల మీరు నిరంతరము విస్తృత అధ్యయనం అంటే కేవలం ఆ సిలబస్లో ఉన్న అంటే ఐటమ్స్ని వంద సార్లు చదివితే ఉపయోగం లేదు. ఎప్పటికప్పుడు దాని అప్డేషన్స్ తీసుకోవాలి, అవి ఎలా మూవ్ అవుతున్నాయి ఆయా విషయాలు, పర్టికులర్లీ ఇండియన్ ఎకానమీ కావచ్చు, A P economy, Telangana economy, science and technology, polity, ఇలాంటి కొన్ని సబ్జెక్ట్స్ చాలా డైనమిక్గా ఉంటాయి. అలాంటి డైనమిజాన్ని మనం అర్థం చేసుకుని చదువుతూ ఉండాలి. పాపం తెలియక చాలామంది ఒక ఒక పుస్తకం ఏదో కొంటారు, అట్టం చూసో లేదా ఎవడో చెప్పాడనో కొంటారు, దాన్నే చదువుతూ ఉంటారు తప్ప నిజంగా దీనిలోంచి మనకి ఎంత సబ్జెక్ట్ అవగాహన వచ్చింది అనే విషయాల మీద దృష్టి పెట్టరు. ఇక అనదర్ పాయింట్, చాలామందికి నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ని, నేను ఆర్ట్స్ స్టూడెంట్ని, నేను బయో స్టూడెంట్ని, నేను ఫిజిక్స్ స్టూడెంట్ని అనే అభిప్రాయాలు ఉంటాయి. అసలు అలాంటి పరిమితుల్ని పెట్టుకోబాకండి. ఓకే, పరిమితుల్ని పెట్టుకోకుండా మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా సరే అన్నిటినీ కలబోసి ఈ పో పోటీ పరీక్షలు ఉంటాయి కాబట్టి మీ బ్యాక్గ్రౌండ్ని చూసుకుని బలంగా ఊహించుకోవటము, మీ బ్యాక్గ్రౌండ్ చూసుకుని బలహీనంగా ఊహించుకోవటం లాంటి పనులు చేయకండి. ఇక్కడికి వచ్చాక మీ బలహీనతలు ఎక్కడైతే ఉంటాయో, అంటే మీకు మింగుడు పడని సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ గ్యాప్ను కూడా ఫిల్ చేసుకోవాలి. చాలామంది ఫ్రెషర్స్ కావచ్చు, రో ఈ సరైన మెంటార్షిప్ లేని వాళ్ళు కావచ్చు, లేదా బ్యాగ్ ఈ పోటీ పరీక్షల నేపథ్యం తెలియని వాళ్ళు కావచ్చు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే తమ గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్లో తమకు అనుకూలమైన సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే దృష్టిలో పెట్టుకుని చదువుతూ కాలయాపన చేస్తారు. కాలయాపనతో పాటు కాలాన్ని వృధా చేసుకుంటారు. చిట్ట చివరికి మిగిలేది ఇబ్బందికరమైన అపజయము. అందుకని నేను చెప్తాను, మీరు ఎక్కడ బలహీనత ఉన్నారో ముందు దాని మీద దృష్టి పెట్టండి, వాటిని ఎంజాయ్ చేయండి. తప్పదు, కొన్నిసార్లు వాటిని మనం తప్పనిసరిగా యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందువల్ల మీకు అలాంటివి ఏవి పట్టించుకో. చాలామంది నేను గమనిస్తుంటాను, S S C, B R, R R B banking exams రాయండ్రా బాబు అంటే ఏమంటారు తెలుసా? సార్ మేము మ్యాథ్స్ వాళ్ళం కాదు సార్, మేము ఇంజనీరింగ్ వాళ్ళం కాదు సార్ అంటారు. ఆ అభిప్రాయం తప్పు అని మరొకసారి చెప్తున్నాను. ఎవరైనా సరే అక్కడ వచ్చేది బేసిక్ లెక్కలే. టఫ్ అయితే నీతో పాటు ఇంజనీరింగ్ స్టూడెంట్కి కూడా టఫే, వాళ్ళకేమీ అడ్వాంటేజ్ పర్టికులర్గా లేదు. ఇంకా చెప్పాలంటే ఇంజనీరింగ్ మ్యాథ్స్ వాళ్ళకి సోషల్ సబ్జెక్టులు సరిగా అర్థం కావు. మీకు అది బాగా అర్థమై ఉంటుంది, ఇటు పక్కన ఇటు కూడా రావచ్చు. కాబట్టి ఈ విధంగా గ్యారంటీడ్గా మీ విద్యా నేపథ్యానికి సంబంధం లేదు మీ విజయం అనేది. ఈ విజయం అనేది కాంపిటేటివ్ పరీక్షల్లో ఇక్కడ మీరు చేసే హార్డ్ వర్క్ మీద ఆధారపడి ఉంటుంది, ఇక్కడ మీరు చేసే ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది, ఇక్కడ మీరు చేసే ఒక విజనరీ స్టడీ మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది మేము కోచింగ్లు చేరాం, ఆన్లైన్ చేరాం, ఆ పుస్తకాలు కొన్నాం, ఈ పుస్తకాలు కొన్నాం అని అనుకుంటారు. కానీ ఆ ప్రిపరేషన్ విజనరీగా ఉందా లేదా అని తెలియదు. ఆ విజనరీ తెలిసిన వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లోనే కొట్టగలరు, లేదా రెండో అటెంప్ట్లో అయినా కొట్టగలరు. ఆ విజనరీ అలవాటు అవటానికి కొద్ది టైం పట్టిన వాళ్ళు ఐదో అటెంప్టో ఆరో అటెంప్ట్లోనో కొడటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నేను ఇంకో పాయింట్ కూడా చెప్పదలిచాను ఇదే ఆర్టికల్ ఆధారంగా. మీరు మీ డిగ్రీలో వరల్డ్ టాపర్ అయినా మాకు ఇక్కడ సంబంధం లేదు పోటీ పరీక్షల్లో. లేదా మీ డిగ్రీలో అత్యవసర మార్కులతో పాస్ అయినా మాకు సంబంధం. గతం గతః ఆ పరీక్షల్లో అనేక తప్పొప్పులు ఉండటం వలన, సైన్స్ విద్యార్థులకి ల్యాబుల్లో ఎక్కువ మార్కులు వేయటం వల్ల, ఆర్ట్స్ విద్యార్థులకు క్లాసులు జరగవనే అభిప్రాయం ఉండటం వల్ల, ఆ యూనివర్సిటీలు ఆ కళాశాలలు చేసే కొన్ని మాల్ ప్రాక్టీసుల వలన వాటిలో వచ్చే మార్కులు సర్టిఫికెట్ ఆధారమే కానీ వాటి పోటీ పరీక్షల్లో ప్రాధాన్యత ఉండదు. అదే అకాడమిక్ బేస్లో వాటికి ప్రాధాన్యత ఉండదు, that is different way. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంటే నా ఉద్దేశం, మీరు మీ గ్రాడ్యుయేషన్లో ఏదో కారణం వలన మార్కులు రాకపోయినా, ఫెయిల్ అయి ఉన్నా, కంపార్ట్మెంట్లుగా పాస్ అయి ఉన్నా, అదేదో సినిమాలో బ్రహ్మానందం లాగా డిగ్రీని ఐదేళ్ళు చదివినా, టెన్త్ క్లాస్ని ఏడేళ్ళు చదివినా ఇక్కడ ఎవరేం బాధపడరు. ఇక్కడికి వచ్చాక నేను చెప్తున్నానండి, జస్ట్ ఆర్డినరీ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు కూడా ఐఏఎస్లు అయ్యారు. Ordinary graduation, open university studies ఉన్న వాళ్ళు కూడా ఐఏఎస్లు అయ్యారు. ఇంకేం కావాలి మీకు? ఓకే, అలాగే ఐఐటి ప్రోడక్ట్స్ కూడా ఈ ఎగ్జామ్స్ని ఏగలేక, అంటే వాటిని కోపప్ చేయలేక పారిపోయిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల మీ యొక్క అకాడమిక్ ట్రాక్, అకాడమిక్ రికార్డ్స్ అనేవి కొంతవరకు ఇంటర్వ్యూలో మార్కులు వేయటానికి ఉపయోగపడతాయేమో కానీ రిటర్న్ ఎగ్జామ్స్ ఉన్న వాటి విషయంలో వాటి ప్రాధాన్యత లేదు. ఇక్కడ ఉన్న సిలబస్ని ఇక్కడ ఉన్న పద్ధతిలో చక్కగా అర్థం చేసుకుని చదవగలిగితే డ్యామ్ ష్యూర్ మీకు ఈ రావటానికి అవకాశం ఉంటుంది. అన్నింటినీ మించండి, ఆరంభ శూరత్వం ఎక్కువ. అంటే మొదలెట్టినప్పుడు మాత్రం చాలా కమిటెడ్గా ఉంటారు. కొద్ది రోజుల్లోనే ఆ కమిట్మెంట్ పోద్ది, నిబద్ధత పోద్ది. అలాగే ముఖ్యంగా ఇలాంటి U P S C group one two లాంటివి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆర్థిక వనరుల పరిగణన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్థిక వనరుల పరిగణన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ మరలా మరలా రిపీట్ చేస్తున్నాను, దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఓకే, సో ఆర్థిక వనరుల్ని బలంగా పరిగణలోకి తీసుకుని మీరు ఆర్థిక వనరుల బలహీనత వల్లనే చాలామంది ఈ పోటీ పరీక్షల్లో మధ్యంతరంగా మిడిల్ డ్రాప్ అయిపోతూ ఉంటారు పేకాట్లో. అలాగే ఇందులో కూడా అయిపోతూ ఉంటారు. అలాంటి పరిస్థితి రాకూడదు. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకుని మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. I wish you all the best. Right, once again happy new year. But new year resolutions మాత్రం తీసుకోబాకండి.